స్టేజ్ ఫోర్ మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea spine pain ortho and sleep centre, Uppal, Hyderabad.
అందరూ కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మరి గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం వారు ఎవరైతే పేదలు ఉన్నారో, నిజమైన లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించి విచారణ జరిపి మరి మీ అందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కేటాయించారు. ఇవాళ Zaheerabad ఒక మున్సిపల్ పట్టణము. మరి ఇక్కడ ఇండ్ల సమస్య చాలా తీవ్రంగా ఉంది. మనందరం కూడా పేదవాళ్ళము, రెక్కాడితే కానీ డొక్క నిండినటువంటి పరిస్థితి ఉన్నటువంటి వాళ్ళము. ఎక్కువ మంది అసంఘటిత రంగ కార్మికులుగా పనిచేసే వాళ్ళు ఉన్నారు. అందుకని వీళ్ళందరికీ కూడా ఇవాళ నివాసం అనేటువంటిది మరి పెద్ద సమస్యగా పట్టణాలలో తయారవుతూ ఉంది. అందుకని మరి అనేక రకాలుగా ఇక్కడ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఇళ్ల స్థలాల కోసం గతంలో పోరాటం జరిగింది. మన నాయకులు కూడా పెద్ద ఎత్తున ప్రజల కోసం నిలబడ్డారు. మరి అనేక కేసులు కూడా పెట్టి మరి అనేక నిర్బంధం వచ్చినప్పటికీ కూడా ప్రజలకు న్యాయం జరగాలి, పేదలకు న్యాయం జరగాలి అని చెప్పి ఎర్రజెండా సిపిఎం పార్టీ కొట్లాడుతున్న విషయం కూడా మీ అందరికీ కూడా తెలుసు. మరి ఆనాడున్న ప్రభుత్వం చెప్పింది, మేమే ఇండ్లు కట్టిస్తాము, మీరెందుకు భూ పోరాటం చేస్తున్నారు, మీరెందుకు భూముల మీదకి పోతున్నారని చెప్పేసి ఆనాడున్న ప్రభుత్వం చెప్పింది. మరి దాని ప్రకారం కొన్ని డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మరి నిర్మాణం జరిగినాయి. ఐదు వందల అరవై మందికి ఎంపిక జరిగింది. మీ అందరికి కూడా అలాట్మెంట్ చేస్తూ ఇండ్లను మీ అందరికి అప్పగిస్తూ లెటర్లు కూడా ఇచ్చారు ప్రభుత్వం వాళ్ళు. మరి ఆ రకంగా లెటర్ ఇచ్చిన తర్వాత మరి మన మనకు తాళం చేయిస్తే పోయి గృహప్రవేశాలు చేసుకొని మనందరం కూడా కాపురాలు ఉంటాం, నివాసాలు ఉంటాం. మరి ప్రభు ఆ ప్రభుత్వం పోయింది, కొత్త ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు దాదాపు సంవత్సరంన్నర అయిపోయినప్పటికి కూడా తాళం చేయి మనకు వస్తలేదు. అలాట్మెంట్ లెటర్ ఏమో చేతులు ఉన్నది. ప్రభుత్వం ఇచ్చిన అలాట్మెంట్ లెటర్ ప్రకారము వెంటనే తాళం చేయిస్తే మరి మన మన ఇండ్లకు మనం వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంది. మరి ఈ సమస్య మీద కూడా మళ్ళా సిపిఎం పార్టీ మీకు అండగా నిలబడ్డది. పెద్ద ఎత్తున కూడా కార్మికుల పక్షాన నిలబడి పోరాటం చేస్తున్నది. మరి మనం పెద్ద ఎత్తున మొన్న కార్యక్రమం కూడా తీసుకున్నాం. ఈ రోజు కూడా మరి అధికారులు తక్షణమే ఇల్లు ఇవ్వకపోతే మేమే పోయి ఇండ్లను ఆక్రమించుకుంటామని చెప్పేసి చెప్పినాం. ఇక ఆగే ఓపిక మనకు లేదు, మన ఓపిక నశించిపోయింది. ఇక ఈ కార్యాలయాల చుట్టూ తిరిగి, అధికారుల చుట్టూ తిరిగి ఇక మనం మన ఓపిక లేనటువంటి స్థితిలో మరి అలా ఏదో ఒక కార్యక్రమం తీర్చుకోవాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాం. మీ అందరికి కూడా చెప్పినాం. ఈరోజు మేము కూడా దీంట్లో పాల్గొనడం కోసం ఇక్కడ దాకా వచ్చినాం. మరి ఏమైనా ఇవాళ శుభ పరిణామము, ప్రభుత్వం వాళ్ళు, కలెక్టర్ వాళ్ళు మనకు ఆర్డర్ కాపీ ఇచ్చారు. ఇందులో ఆరు వందల ఐదు వందల ఇరవై ఆరు మందికి మరి వెంటనే ఇండ్లు అలాట్ చేయండి అని చెప్పేసి ప్రత్యేకంగా ఆర్డర్ కాపీ ఇచ్చిర్రు. ఒక నూట ముప్పై నాలుగు మందికి మాత్రం వాళ్ళ మీద కొన్ని అభ్యంతరాలు వచ్చినాయి. కొంతమంది వాళ్ళ మీద ఫిర్యాదులు చేసిర్రు. అది మేము విచారణ జరుపుతామని చెప్పేసి మరి ఇప్పుడే తహసీల్దార్ గారు కూడా చెప్పిర్రు. మరి ఈ ఐదు వందల అరవై ఇరవై ఆరు మందికి ఎప్పుడు మాకు తాళం చేయిస్తారు అని అంటే పదమూడవ తారీఖు నాడు వచ్చి తాళం చేయి తీసుకోండి అని చెప్పి కూడా ఇప్పుడు తహసీల్దార్ గారు చెప్పిర్రు.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్.